రాష్ట్ర మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు ఆదేశాల మేరకు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో ముదిరాజు కులస్తుల ఆరాధ్య దైవం పెద్దమ్మ తల్లి మరియు రేణుక ఎల్లమ్మ తల్లి బోనాల పండుగ సందర్భంగా వేడుకలో పాల్గొని కొబ్బరికాయ కొట్టి బోనం ఎత్తుకున్న S R R foundation chairman B R S party జిల్లా నాయకుడు పరుపటి శ్రీనివాస్ రెడ్డి. కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ప్రతినిధులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలియదు. ఒకసారి లాంగ్ షాట్ కూడా తీయండి. ఒక లాంగ్ది.
కొండూరు గ్రామంలో ముదిరాజు వారు పెద్దమ్మ తల్లి పండుగ చేసుకున్న సందర్భంగా మేము ఆహ్వానించగానే ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ వారు పరిపాటి శ్రీనివాసరెడ్డి గారు మా ఊరికి విచ్చేసి దేవుణ్ణి దర్శనం చేసుకొని మా ఊరికి మరియు మసీదులు వాళ్ళకు రంజాన్ పండుగ శుభ సందర్భంగా వారికి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. రెండోది వల్ల వాళ్ళు ఒక మాట ఆ యూత్ వాళ్ళు ఆటలు ఆడుకుందాం అంటే స్పోర్ట్స్ కిట్ ఇవ్వడం జరిగింది. వారందరికీ ప్రత్యేకంగా మా కొండూరు ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా ఊరు విషయంలో ఏది చెప్పినా కూడా మాకు ప్రతి ఒక్క విషయంలో అండదండలో ఉన్నందుకు వారికి ప్రత్యేకంగా మా ఊరు తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక నుంచి ఏ కార్యక్రమానికైనా వారు ముందు నడిపించుకుంటారని ఆశపడుతూ వారి వెనుక మేము వెంబడి ఉండి నడిపించుకుంటామని కోరుకుంటున్నాం.
రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం వారు, ముదిరాజు సంఘం వారు పెద్దమ్మ పండుగను నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత శ్రీనివాస్ రెడ్డి గారిని పిలవడం జరిగింది. వారు మా మా పిలుపును స్వీకరించి ఇక్కడికి వచ్చి ఈ టెంపుల్లో దైవ దర్శనం చేసుకున్నందుకు మా సంఘం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు మసీదులో కూడా ఇఫ్తార్ విందు ముస్లింలకు అంటే ఉపవాసం ఉన్నవారికి పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అలాగే గతంలో కొండూరు గ్రామానికి ఒక ప పరిస్థితిలో ఇక్కడికి రావడం జరిగినప్పుడు ముస్లిం సోదరులు మేము పిల్లలము ఆటలు ఆడుకోవడానికి మాకు ఆట వస్తువులు కావాలని అడగగానే దయా హృదయంతో ఆట వస్తువులు ఇప్పించి మంచి గుణాన్ని చాటుకున్నందుకు ముస్లిం తరపున కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు సీనన్నకు తెలియజేస్తున్నాము.